పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ కు సర్వం సిద్ధం, కలెక్టర్ దాసరి హరిచందన. నల్గొండ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా రెండు వేల అరవై ఒకటి పోలింగ్ కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగిందని, నేటి సాయంత్రం వరకు పోలింగ్ బృందాలన్నీ సంబంధిత పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటాయని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన తెలిపారు. నేడు నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలలో ఏర్పాటు చేసిన పార్లమెంట్ ఎన్నికల పంపిణీ కేంద్రాన్ని ఆమె సందర్శించారు. అక్కడ పోలింగ్ సిబ్బంది మెటీరియల్ పంపిణీ, పోలింగ్ కేంద్రాలకు తరలించే ఏర్పాట్లని, సిబ్బందికి భోజన, ఇతర సౌకర్యాలను తనిఖీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ సంవత్సరం జిల్లాలో ఓటింగ్ శాతం పెంచేందుకు స్వీప్ కార్యక్రమాల ద్వారా ఓటర్లలో పెద్ద ఎత్తున అవగాహన చేపట్టడం జరిగిందని చెప్పారు. వేసవిని దృష్టిలో ఉంచుకొని పోలింగ్ కేంద్రాల్లో నీడ, తాగునీరు, టాయిలెట్స్తో పాటు మెడికల్ బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందని, సెక్టోరల్ అధికారులతో పాటు అంబులెన్సులు సైతం ఏర్పాటు చేశారని తెలిపారు. జిల్లాలోని ఓటర్లందరూ స్వేచ్ఛగా, నిర్భయంగా పోలింగ్ కేంద్రాలకు వచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఎక్కడా ఎలాంటి సంఘటన జరగకుండా భద్రతాపరమైన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. సి విజిల్ ద్వారా ఎప్పటికప్పుడు నూట ఎనభై ఫిర్యాదులు రాగా వాటన్నింటినీ కేవలం యాభై ఐదు నిమిషాల్లోపే బృందాలు ఆ ప్రదేశాలకు వెళ్లి పరిష్కరించడం జరిగిందని తెలిపారు. కలెక్టర్ వెంట నల్గొండ ఆర్టీఓ రవికుమార్, డిఆర్డీఓ నాగిరెడ్డి తదితరులు ఉన్నారు.